Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో మనమైతే వేసవి, మనకైతే వేసవి అయితే వచ్చేసింది కదా. మరి ఈ వేసవిలోనైతే ప్రతి ఒక్కరు భయపడేది ఎండ సోడకైతే. ఎండ సోడా కొడితే ఏముంది, మనకైతే మూత్రం అయితే మంట మంటగా వచ్చేస్తుంది. అదే ఎండ ఎక్కువైందనుకోండి, మన శరీరం అయితే బాగా వేడెక్కిపోతుంది. మరి అలాంటి సమయంలోనైతే మీకైతే ఈ రెసిపీ అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. మనకి ఈ ఎండాకాలంలోనూ మన శరీరాన్ని చల్లగా ఉంచేటందుకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ అనేది. మరి ఈరోజు వీడియోలో అయితే మనమైతే ఈ వేసవిలో మన శరీరాన్ని చల్లగా ఉంచే రెసిపీని అయితే మనమైతే చేసుకోబోతున్నాం. చాలా చాలా ఈజీగా చాలా చాలా రుచిగా చేసుకోవచ్చు మీరు కూడా. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సాధారణంగా ఎండాకాలం అనగానే మనకైతే నిమ్మరసం లేదంటే సోడాలు లేకపోతే మనకు కూల్ డ్రింక్స్ అవి ఇవి గుర్తొస్తాయి. అలా కాకుండా మీరైతే నేను చెప్పిన విధంగా మీరైతే రైస్ చేసుకొని తిన్నారనుకోండి, మనకైతే 2-3 రోజుల వరకు అయితే చాలా చాలా చల్లగా ఉంటుంది మన శరీరం అనేది. ఎండ సోడా నుంచి మనకైతే విముక్తి అనేది లభిస్తుంది. అందుకోసం అయితే ఇక్కడైతే మనమైతే నేనైతే ఇక్కడ కొత్తిమీర తీసుకున్నాను ఒక కట్టని, ఒక 10 రూపాయలకి అది. అలాగే ఒక 15 చిన్న ఎల్లిపాయలు, అదే ఎల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక 4 ఇంచుల అల్లాన్ని అయితే తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఒక 10 పచ్చిమిరపకాయలని. ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకూడదు, ఇవన్నీ అయితే మిక్స్ అయితే పట్టుకుందాం. ఒక మిక్సీ గిన్నెలోకి అయితే ఇవన్నీ అయితే వేసేద్దాం. మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇవైతే మెత్తగానైతే మిక్స్ అయితే పట్టేద్దాం. చూసారు కదా, ఈ విధంగానైతే మనం కొత్తిమీర, మిరపకాయలని, అల్లం, చిన్న ఎల్లిపాయలని ఇవన్నీ అయితే మొత్తం అయితే ఈ విధంగానైతే మెత్తగా అయితే మిక్స్ అయితే పట్టేసేయండి. ఇప్పుడైతే స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసేసి ఓ బాండి పెట్టేసేసి అందులో ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ కాస్త వేడెక్కగానే ఇందులోనే పోపు గింజలు వేసుకోండి. 2 రెబ్బల కరివేపాకు వేసేయండి. అలాగే ఒక చిన్న ఉల్లిగడ్డని కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి వీటితో పాటు వేపేసేయండి. ఇప్పుడైతే ఇందులోకే చిటికెడు పసుపు కొంచెం వేసి వేయనట్టు కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. చెప్తున్నా మళ్ళీ, వేసి వేయనంత వేసుకోవాలి, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసేయండి. వేసేసేసి పచ్చి వాసన పోయే వరకు అయితే వేపేసుకోవాలి. ఎలగెలగా పచ్చి వాసన పోయే వరకు అయితే వేపేసుకోవాలి. మొత్తం పచ్చి వాసన పోయే వరకు దీన్ని అయితే బాగా వేపేసేయాలి. మనకైతే ఇది బాగా వేగేలోపు అయితే ఇంకా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. దీన్ని మాత్రం పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకున్న తర్వాత మనం ఇందులోకైతే ఒక ప్లేట్ అయితే రైస్ని అయితే తీసుకోండి. మీరు వండిందైనా పర్లేదు, సపరేట్ వండుకున్నా పర్లేదు, ఏదైనా తీసుకోవచ్చు. అయితే ఇక్కడైతే వండిందే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీని అయితే బాగానైతే కలగలిపేసేయాలి. ఇందులో ఇప్పుడైతే బాగా కలగలుపుకున్న తర్వాత రుచికి సరిపడనైతే ఉప్పు అయితే వేసుకోండి. అలాగే ఒక చెక్క నిమ్మ చెక్కనైతే పిండేసేయండి.
ఉప్పు నిమ్మరసం పిండుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలగలిపేసేయండి. చూశారు కదా, మనకు ఈ వేసవిలోనైతే మన శరీరాన్ని చల్లగా ఉంచే రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మంచి అల్లం వెల్లుల్లి కొత్తిమీర నిమ్మరసం ఫ్లేవర్తోనైతే చాలా చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. మరి మీరు కూడా అయితే ఒకసారి అయితే ఈ వేసవిలోనైతే మీ శరీర ఉష్ణోగ్రతను తగ్గించుకోవడానికి మీరు చల్లగా ఉండేందుకైతే ఈ విధంగానైతే రెసిపీ అయితే చేసేసి తినండి. మీకైతే 2-3 రోజుల వరకు అయితే ఎండ సోడా బారి నుంచి ఎలాంటి ప్రమాదం ఉండదు. మరి ఈ అల్లం వెల్లుల్లి కొత్తిమీర రైస్ మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.